సుమారుగా ఇప్పుడు ఇది నెలకి మూడు వందల యాభై యూనిట్ల వరకు జనరేట్ చేయొచ్చు. ఒకసారి పైకి వెళ్దాం, పైన కూడా చూద్దాం. నిన్న చూపించాను ఆ వీడియోలో. ఇవి Tata solar అనేది కనిపిస్తుంది కదా. అలాగే బైఫేషియల్ అంటే ఇక్కడ ట్రాన్స్పరెంట్ అనేది కనిపిస్తుంది కదా, అటువైపున ఉన్నది ఇటువైపు కనిపిస్తున్నాయి. ఓకే, అంటే రెండు వైపులా పవర్ అనేది జనరేట్ చేస్తాయి అన్నమాట ఈ బైఫేషియల్ టెక్నాలజీ అంటే. అలాగే హాఫ్ కట్ ప్యానల్స్ అంటారనమాట. ఓకే, ఇక్కడ సగం కటింగ్ అనేది ఉంది కదా. ఒకవేళ ఇప్పుడు ఇది హైట్ మీద ఉంది, ఏమి షాడో అనేది పడట్లా, నీడ. ఒక ప్యానల్స్ అనుకోండి, చెట్లు ఉండొచ్చు, లేదా పక్కనే బిల్డింగ్ ఏదన్నా ఉండొచ్చు. ఆ నీడపడి సగం ప్యానల్ అనేది జనరేట్ చేయటం ఆగిపోయింది అనుకోండి, సగం ప్యానల్ అనేది పనిచేసిద్ది అనమాట. ఒకవేళ అది హాఫ్ కట్ ప్యానల్స్ అంటారు. అలాగే బైఫేషియల్ అంటే చెప్పాను కదా, కింద వైపు నుండి కూడా ఒక ట్వంటీ పర్సెంట్ పవర్ అనేది జనరేట్ చేస్తాయి అన్నమాట. ఓకే, బైఫేషియల్ ప్యానల్ అనేది ఇప్పుడు టాప్కాన్ టాప్కాన్లో కూడా ఉంది, అలాగే ఈ మోనోపర్క్ ప్యానల్స్లో కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవి సెల్స్ అన్నమాట. ఇవి అన్నీ సెల్స్ అంటారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది అనేవి కనపడుతున్నాయి కదా. ఈ మోనోపర్క్ ప్యానల్స్కి ఇలా తొమ్మిది బస్ బార్లు అనేవి వస్తాయి అన్నమాట. అదే టాప్కాన్ టెక్నాలజీ అనుకోండి, ఇవి పదిహేను వరకు ఉంటాయి అన్నమాట. ఓకే, చిన్న చిన్నగా ఉంటాయి ఈ బస్ బార్స్ అనేవి, మనం గుర్తించడం. అలాగే ఈ ఎక్కువ గీతలు గీతలుగా కనపడతాయి అన్నమాట ఈ మోనోపర్క్ ప్యానల్స్. బ్యాక్ సైడ్ కూడా గీతలు ఎక్కువ కనపడతాయి. అదే టాప్కాన్ టెక్నాలజీకి గీతలు అనేవి కనపడతాయి. మామూలుగా తెలియని వాళ్ళకైతే గుర్తించలేరు, ఏ ప్యానల్ ఏంటి అనేది కూడా గుర్తు పట్టలేరు అనమాట. అలా ఉంటాయి. మామూలుగా తెలిసిన వాళ్ళకైతే ఆ కనిపెట్టగలరు. వీటిలోనే వారి కంపెనీలో ఎక్కువ వాడుతూ ఉంటారు. ఎఫిషియన్సీ ఎక్కువ అని చెప్తున్నాను కదా, అలాగే వాటేజ్ కూడా ఎక్కువ. వారి కానీ అదాని కానీ five eighty five ninety watts వరకు ఉంటాయి అన్నమాట ఒక్కో ప్యానల్ వచ్చి. టాప్కాన్ ప్యానల్స్ అనమాట, దగ్గర నుండి కూడా గమనించవచ్చు మీరు. ఇప్పుడు ఇది ఫైవ్ ఫార్టీ వాట్స్ అనమాట ఈ Tata solar సోలార్ ఇది. ఓకే, ఇప్పుడు ఇది ఆరు ప్యానల్ అనేవి వాడాం త్రీ కిలో వాట్కి, ఇటు ఒక త్రీ కిలో వాట్, అటు ఒక త్రీ కిలో వాట్. ఓకే, అలాగే ఇప్పుడు ఫైవ్ కిలో వాట్ పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు ఇవి కాకుండా మనం టాప్కాన్ ప్యానల్స్ అనేవి వాడామనుకోండి, ఒక ప్యానల్ తగ్గిపోయింది అనమాట. ఫైవ్ కిలో వాట్ అంటే ఇప్పుడు ఇది త్రీ కిలో వాట్ అంటే ఆరు ప్యానల్స్ అంటున్నాం కదా, ఫైవ్ అంటే ఇంకో రెండు కలపాలి, రెండు కిలో వాట్. రెండు కిలో వాట్ అంటే నాలుగు ప్యానల్స్ వస్తాయి. నాలుగు ఆరు పది ప్యానల్స్ కదా మామూలుగా అయితే. ఇప్పుడు అదే టాప్కాన్ ప్యానల్స్ వాడామనుకోండి తొమ్మిది ప్యానల్లే పడతాయి అనమాట. అంటే వాటేజ్ని బట్టి ఇప్పుడు ఫైవ్ కిలో వాట్ అయ్యిద్ది అనమాట. ఓకే, సుమారుగా చెప్తున్నా మీకు ఒక ఐడియా వచ్చిద్దని. కనపడుతుంది కదా, అవి ఒక మూడు ప్యానల్స్, ఇవి మూడు ప్లస్ ఇవి మూడు. ఓకే, మొత్తం ఒక్కో దాంట్లో తొమ్మిది ప్యానల్స్ అనేవి ఉన్నాయి. కిలో వాట్ అంటే చెప్తున్నాగా ఈ ఆరు ప్యానల్స్ అనమాట. ఇటారు అటారు ఉన్నాయి కదా, ఇవి రెండు సిస్టాలు. టూ కిలో వాట్ అనుకో నాలుగు ప్యానల్ వస్తాయి. ఫైవ్ కిలో వాట్ అంటే తొమ్మిది ప్యానల్స్ వస్తాయి. అలా ఇంకా ఇంకేమేమి ఇస్తారు అంటున్నావు కదా, ఇప్పుడు ఆ లైటింగ్ అరెస్ట్ ఒకటి ఇస్తారు, ఎర్త్ రాడ్లు ఇస్తారనమాట. అలాగే ఏసీడీబీ బాక్స్ ఒకటి ఇస్తారు, అలాగే డీసీడీబీ బాక్స్ ఒకటి, అలాగే ఇన్వర్టరు. ఇంకేమొస్తాయి, మూడు బ్యాగులు వస్తాయి. మామూలుగా ఎర్త్ కెమికల్ ఎర్త్ అనేది ఉంటుంది, అవి మూడు బ్యాగులు ఇస్తారు. మనం అవి ఆగర్లాగా తీపిచ్చుకుని ఎర్త్ రాడ్లు అనేవి వేసి అందులో పోసేయాలన్నమాట, కెమికల్ ఎర్త్ అనేది.
ఈ ఎర్త్ సపరేట్ ఎర్త్ లాగుతారా లేకపోతే మామూలు ఎర్తే ఉంటుందా?
సపరేట్ ఎర్త్ మూడు మూడు ఎర్తలు, అదే చెప్తున్నా, మూడు ఎర్తలు కిందకి వెళ్తాయి.
ఆ, ఓకే ఓకే
అవి టెన్ స్క్వేర్ వైర్లు లాగుతారు, అల్యూమినియం లాగుతారు.
ఓకే
కాపర్ అంటే కొంచెం బాగా కాస్ట్ ఎక్కువ అయిపోద్ది కదా. ఒకవేళ లాక్కునే వాళ్ళు ఇంకా అదే అంటున్నా, రేటు గురించి కాంప్రమైజ్ అవ్వలేదనుకోండి, ఎర్తలు కూడా కాపర్ వైర్ అనేది వేయచ్చు. లేదా గ్యాల్వనైజ్డ్ ఐరన్ అంటారు కదా, అట్లాంటిది ఎర్త్ పట్టీ ఉంటుంది, ఆ జింక్ కోటింగ్ ఉన్నది, ఆ పట్టీ లాంటిది కూడా లాక్కుని కింద వరకు వెళ్ళొచ్చు, ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది అలాంటివి అయితే.
ఓకే ఓకే.
అలాగే ఇప్పుడు ఈ స్ట్రక్చర్లు కూడా గ్యాల్వనైజ్డ్ ఐరన్ అంటారు అనమాట, అంటే జింక్ జింక్ కోటింగ్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఫ్లాట్స్లో వాడే ఇన్వర్టర్ ఉంటుంది కదా, ఆ ఇన్వర్టర్కి ఇక్కడ మన దీని ప్యానల్ పెట్టి ఇన్వర్టర్కి డిఫరెంట్ ఏంటి, తేడా ఏంటి?
తేడా అంటే ఇది ఒక రకంగా అయితే ఇప్పుడు ఇది బిల్లు సేవ్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడిద్ది. ఇది మన ఇంట్లో ఇన్వర్టర్ కరెంటు పోగానే అది ఆన్ అయిపోద్ది ఆటోమేటిక్గా, అది ఇరవై వేల్లోనే వచ్చేసిద్ది. కానీ బిల్లు ఎక్కువ అయిద్ది దాన్ని పెట్టుకున్నందువల్ల. మనకి దీన్ని పెట్టుకుంటే కొంత బిల్లు తగ్గిద్ది, మళ్ళీ ప్లస్ ఆ ఇన్వర్టర్ కూడా పెట్టుకోవాలి మనం. ఒకవేళ కరెంటు పోయినప్పుడు మనకి పవర్ అనేది ఉండాలి ఇంట్లో అనుకుంటే, ఇది కరెంటు పోవడమే ఇది ఆగిపోయిద్ది అనమాట. ఈ ఇన్వర్టర్ అనేది గ్రిడ్ కనెక్ట్ అయ్యి ఉన్నంత వరకు పవర్ అనేది ఉంటుంది.
ఓకే.
ఆ బయట పవర్ పోయింది అనుకోండి ఇది కూడా ఆగిపోయిద్ది అనమాట. ఓకే, ఇంకా ఉండదు.
మనకి ఇంట్లో ఉన్నట్టుగా అయితే ఉండదు కరెంటు.
అప్పుడు మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నెట్ మీటర్ది ఇది ఉన్న మీటర్ తీసేసి నెట్ మీటర్ ఇస్తారనమాట.
ఓకే.
ఇప్పుడు మనకి త్రీ కిలోవాట్ పెట్టించుకున్నారు, వీళ్ళది మీటర్ తీసేస్తారు కిందది, అది తీసుకెళ్ళిపోయి వేరే మీటర్ కొత్త మీటర్ బిగిస్తారు. మళ్ళీ మనకి ఎంత వాడుకున్నాం ఎంత బయటికి ఇచ్చామనేది కూడా ఉంటుంది అనమాట.
ప్యానల్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి లైఫ్ అంటే ఎన్ని రోజులు ఉండొచ్చు మామూలుగా సుమారు ఎన్ని రోజులు ఉంటుందా?
లైఫ్ అంటే ఇది ఈ మోనోపర్క్ అనేది ఇరవై ఐదు సంవత్సరాలు తమ్ముడు, ఇరవై ఐదు సంవత్సరాల వరకు కంపెనీ వాళ్ళు ఇస్తుందన్నమాట.
ఓకే.
మామూలుగా ఇప్పుడు టాప్కాన్ అనేది ముప్పై సంవత్సరాల వరకు అది దాని లైఫ్ ఎక్కువ దీంతో పోల్చుకుంటే, దానివల్ల మంచిదనే చెప్పొచ్చు.
ఓకే.
మామూలుగా ముప్పై సంవత్సరాల వారంటీ అంటే మాటలు కాదు. అది కూడా మామూలుగా యాక్సిడెంట్లకి ఏదన్నా పగిలినా లేదా పక్కన ఏదన్నా బిల్డింగ్ కడుతున్నారు దీని మీద ఏదన్నా రాళ్ళు ఏమన్నా పడి పగిలిపోతే అలా వారంటీ ఏమి ఉండదు. మన
వైరింగ్ అనేది ఎలా చేస్తారో ఒకసారి చూపిస్తావా? చూపించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అది కిందకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం చేసే వర్క్ గమనించవచ్చు. ఇప్పుడు దీని నుండి రెండు స్ట్రింగ్లు అనేవి కిందకి వెళ్తాయి అన్నమాట. ఓకే, ఇవి డీసీ వైర్లు, ఇవి నాలుగు, రెండు సెట్లు అనమాట. అటువైపున ఫైవ్ కిలో వాటిది ఒక స్ట్రింగ్ అనేది వెళ్ళిద్ది, అలాగే ఇటువైపుది ఒకటి, అంటే రెండు సెట్లుగా వెళ్తాయి అన్నమాట. అంటే డీసీ వైర్లు ఈ రెండు, అలాగే ఇవి ఎర్త్ వైర్లు అనమాట. ఒకటి లైటింగ్ అరెస్టర్ నుండి ఒక వైరు, అలాగే ఈ స్ట్రక్చర్ బాడీ ఉంది కదా, బాడీ నుండి ఒక వైరు కిందకి తీసుకెళ్ళాలి. ఇప్పుడే కొలత పెట్టుకుని వీటిలో ఒక ప్యానల్ వచ్చి ఫార్టీ ఫైవ్ వోల్ట్స్ అనేది జనరేట్ చేసిద్ది అనమాట వోల్టేజ్, మనం మల్టీమీటర్ పెట్టి చూస్తే. ఓకే, సుమారుగా ఇంచుమించు ఎండను బట్టి అది. ఇప్పుడు ఎండ బాగా ఉందనుకోండి అలా ఉంటుంది, ఎండ తగ్గిందనుకోండి కొంచెం వోల్టేజ్ డ్రాప్ అనేది ఉంటుంది అనమాట. దీనిలో ఒకవేళ హై వోల్టేజ్ ఉంటే ఈ ఎస్పీడి అనేది ప్రొటెక్ట్ చేసిద్ది అనమాట. ఆ వైర్లో హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఇది ఆపేసిద్ది, షార్ట్ అయిపోద్ది అనమాట ఈ ఎస్పీడి అనేది. అలా సర్జీ ప్రొటెక్షన్ డివైజ్ అంటారు అనమాట ఎస్పీడి అనేది. మామూలుగా మా నార్మల్ ఫీజు ట్వంటీ ఫైవ్ యాంప్స్ అనమాట. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇది ఓవర్లోడ్ కానీ, ఓవర్లోడ్ కాదులే, మామూలు షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ ఏదన్నా ఇన్వర్టర్లో ప్రాబ్లం వచ్చినా ఏమన్నా వైర్లు కలిసిపోయినా ఫీజు అనేది పోయిద్ది అనమాట. అలాంటి టైంలో రీప్లేస్ చేసుకోవాలి, ఏదో ఒకటి ఉండాలి కదా మరి ఆఫ్ ఆన్ చేసుకోవడానికి. ఓకే, ఇది ఆన్ చేసామనుకో పవర్ అనేది దీంట్లోకి వచ్చింది. ఇంకా నెట్ మీటర్ రాలేదు, ఆన్ చేయలేదు మామూలుగా. ఇప్పుడు ఆన్ అయింది కదా, పవర్ అనేది దీంట్లోకి వెళ్తుంది అనమాట. ఓకే, మామూలుగా ఆఫ్ కండిషన్లోనే ఉంచాలి. స్పీడీలు అంటే మీరు గమనించారు కదా, ఇది సర్జీ ప్రొటెక్షన్ డివైస్ అనమాట. అలాగే దీనికి కూడా ఎర్త్ అనేది కనెక్ట్ అయ్యి ఉంటుంది ఇక్కడ. ఓకే, ఎర్త్ వైర్ ఒకటి కనబడుతుంది కదా లోపల. ఓకే, అది అలా వర్క్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఆ ప్యానల్స్ నుండి వచ్చే వోల్టేజ్ ఇక్కడ చూసామనుకో, ఇప్పుడు మల్టీమీటర్ పెట్టి టూ సిక్స్టీ వోల్టేజ్ అలా ఉంటుంది అనమాట, సుమారుగా టూ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటుంది. ఫీజు ఉంది కదా, మీరు ఇక్కడ గమనించవచ్చు.
అది డీసీ వోల్టేజ్ అనమాట, టూ సిక్స్టీ ఎయిట్ అనేది వస్తుంది. డిపార్ట్మెంట్ వాళ్ళ నుండి వచ్చే పవర్ ఉంటేనే ఇన్వర్టర్ అనేది వర్క్ అవుతుంది అనమాట. లేకపోతే వచ్చే పవర్ అనేది వేస్ట్గా అలా ఉండిపోయింది. ఓకే, ఈ ఇన్వర్టర్ అనేది తీసుకోదన్నమాట. ఇప్పుడు ఇన్వర్టర్ అనేది ఏ ఈ డీసీ పవర్ని ప్యానల్స్ నుండి వచ్చే డీసీ పవర్ని ఏసీగా కన్వర్ట్ చేయటానికి ఒక రకంగా. అలాగే నార్మల్ టైంలో ఇక పవర్ లేదనుకోండి, ఇది కూడా ఆగిపోయిద్ది అనమాట. ప్యానల్స్ నుండి వచ్చే పవర్ కూడా వేస్ట్ అయిపోయిద్ది. ఏసీడీబీ బాక్స్ ఇందులో కూడా ఈ ఎస్పీడి అనేది ఉంటుంది ప్రొటెక్షన్ కోసం. ఒకవేళ దీని నుండి వచ్చేటప్పుడు హై వోల్టేజ్ ఏదైనా వచ్చిందనుకోండి, ఇది ప్రొటెక్ట్ చేసిద్ది అనమాట. ఇది మామూలు పవర్ ఆఫ్ ఆన్ చేసుకోవడానికి. ఇవి కిందకి వెళ్ళిన వైర్లు అనమాట, మెయిన్స్ వైర్లు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ రేకుల మీద మనం అరవై తొమ్మిది ప్యానల్స్ అనేవి పెట్టాలన్నమాట, ఫార్టీ కిలో వాట్.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఫార్టీ కిలోవాట్ అనమాట. ఇది ఇక్కడ మీరు గమనిస్తే మధ్యలో మనం నడవటానికి కానీ ఈ ప్యానల్స్ ఏమన్నా క్లీన్ చేయాలన్నా ఈ దారి అనేది ఇట్లా మధ్య మధ్యలో ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడే ఫిట్టింగ్ అనేది చేసాం. మీరు ఇక్కడ గమనించవచ్చు. మీరు ఇక్కడ ఇది చూస్తే ఆరు ప్యానల్స్ ఉన్నాయి కదా, ఇది త్రీ కిలోవాట్ అనమాట. ఇది తొమ్మిది ప్యానల్స్ ఉన్నాయి, ఇది ఫైవ్ కిలోవాట్. అలాగే ఇది చూడొచ్చు తొమ్మిది. ఓకే, ఇది ఫైవ్ కిలోవాట్, అలాగే ఇది కూడా ఫైవ్ కిలోవాట్. ఇందులో చూడొచ్చు, ఇది ఎయిటీన్ ప్యానల్స్ అనేవి ఉన్నాయి ఇందులో.
సుమారుగా ఇదొక టెన్ కిలో వాటు ప్లస్ అటువైపుది కూడా ఒక టెన్ కిలో వాట్స్ అనమాట. ఓకే, మొత్తం అరవై తొమ్మిది ప్యానల్స్ ఉన్నాయి ఇక్కడ.
వెల్డింగ్ స్ట్రక్చర్ అయినా హైట్ కావాలంటే హైట్ పెడతాం, లేదు మనం స్లాబ్ మీద ఏం వాడడం అసలు మనం తిరగం అన్నారనుకోండి, హైట్ తగ్గించి పెడతారనమాట. కొంచెం తగ్గిపోయిద్ది రేట్ కూడా. ఇది పెట్టాలంటే త్రీ కిలో వాట్ పెట్టాలంటే సుమారుగా రెండు వందల ఫీట్ అనేది స్క్వేర్ ఫీట్ కావాలన్నమాట ఆరు ప్యానల్స్ అంటే. అంటే అప్పుడు అది వెడల్పు వచ్చి పదిహేను ఇంటూ పన్నెండు సైజ్ అనమాట, నాలుగు పలకలుగా పెడితే. లేదు మనకి ప్లేస్ బారుగా ఉందనుకోండి, వరుసనే పెట్టాలి ఆరు ప్యానళ్ళు. అలా అక్కడ ఉన్న డిజైన్ని బట్టి మీకు చూసి ఏం ప్యానల్స్ వాడాలి, ఎంత అవుతుంది ఏంటనేది దగ్గరలో అయితే నేనే చూసి మీకు ఎంత అవుతుందని చెప్పి, అంటే మొత్తం మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరూ టెక్నీషియన్లు ఎక్కువ ఉంటారు. మీ సపోర్ట్ కూడా తీసుకుంటాను అవసరం అయితే. ఒకవేళ ఎట్లా వెళ్ళిద్దో తెలియదు ఇంకా క్లియర్గా, ఊరిని అసలు చూద్దాం అన్నట్టు ట్రై చేస్తున్నాను అనమాట. వీళ్ళకి ఖర్చు వచ్చి రెండు లక్షలు అయింది అన్నట్టు చెప్పారు. ఆ రెండు సిస్టాల మీద నాలుగు లక్షలు అయిందనమాట ఈ టాటా కంపెనీవి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎలా పెట్టాము ఏంటనేది కొంతవరకు నాకు తెలిసిన విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను అని అనుకుంటున్నాను.